హాయ్ అండి, ముందే చెప్పాను కదా రీతుకైతే కోటింగ్ ఉంటుందని. సో నాగమామ మాత్రం కోటింగ్ ఇస్తాను అనమాట. ఇప్పుడు ఫుల్ ఫైర్ అవుతాడు, సంచాలక్గా అట్టర్ ఫ్లాప్ అవుతుంది అనమాట. ఇంకోసారి రీతుకైతే సంచాలక్ ఇయ్యొద్దని చెప్తాను అనమాట, రిక్వెస్ట్ చేశాను అనమాట నాగు సార్. సో అలా రీతుకి ఒక క్లారిటీ వీడియో చూపిస్తాను అనమాట, ఆ బాల్స్ గేమ్ది. ఆ గేమ్లో ఎన్నిసార్లు ఆటలు మార్చింది, ఎన్నిసార్లు మాటలు మార్చింది, ఎన్నిసార్లు ఏం చేసింది అనేది చూపిస్తాను అనమాట. చూపించి ఇది ఏమైనా గేమే అంటారా, అసలు నువ్వు సంచాలక్గా చాలా ఫెయిల్ అయినావు అని చెప్పి రీతుని వేసుకుంటాను అనమాట. ఇంకోటి సంజన గారిని కూడా క్లాస్ వీక్తాను అనమాట. ఎందుకంటే సంజన గారు రీతుని ఆఫ్టర్ ఆల్ నువ్వెవరు అని అంటది కదా, ఆ వర్డ్కి నాగర్ సార్ అంటారనమాట, నువ్వు ఆఫ్టర్ ఆల్ అనే వర్డ్ యూజ్ చేయొద్దు, అసలు అలాంటి వర్డ్స్ అనేది యూజ్ చేయొద్దు, సంచాలక్గా ఆమె డిసిషన్ ఆమె తీసుకుంటుంది, సో నువ్వు అలా అనడం తప్పు అని చెప్పి అంటారనమాట. సంజన గారు ఏమంటారంటే నేను ఒక్కటేసారి అన్నాను, కానీ రీతు ఫైవ్ సిక్స్ టైమ్స్ అన్నది, నేను ఒక్కటేసారి అంటే ఒక్కసారైనా రెండు సార్లైనా తప్పు తప్పే, అట్లా అనొద్దు అని చెప్పి చెప్తాను అనమాట. ఇంకోటి కళ్యాణ్ విషయంలో కూడా నాకు సార్ కళ్యాణ్ గిట్లా కోటింగ్ ఇస్తాను అనమాట. ఇంకోటి గేమ్ ఎవరు మంచిగా ఆడుతున్నారు ఏం కథ అని చూసిన తర్వాతనే జడ్జ్ చేయాలి, కానీ మనం మనసు పెట్టి చెప్పాలమ్మా, ఇలా ఎట్లా ఫేవరెటిజం చూపించొద్దు. ఇంకోటి గేములు ప్రతిసారి మార్చి పదిసార్లు గేమ్ని చేంజ్ చేయొద్దు, రూల్స్ మార్చొద్దు అని చెప్పి చెప్తారనమాట. సో అది బాగా అనిపించింది నాకైతే. ఈరోజు పాయింట్ టు పాయింట్ కరెక్ట్గా మాట్లాడిండు, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకోటి కళ్యాణ్ విషయంలో కూడా కళ్యాణ్ కూడా కోటింగ్ ఇస్తాను అనమాట. సంచాలక్గా కరెక్ట్ చేసావా, రైట్ చేసావా, తప్పు చేసావా అని అంటాడనమాట. కళ్యాణ్కి కోటింగ్ ఎందుకు ఇచ్చిన అనేది నాకు అర్థం కాలేదు, ఎందుకంటే ఆడ కరెక్ట్ డెసిషన్ తీసుకున్నాడు కళ్యాణ్ అయితే గేమ్ విషయానికి వస్తే. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ పెట్టింది సంజన గారు, ఆల్రెడీ వీడియో కూడా చూపించి మరి అందులో ఎవరు ఫస్ట్ పెట్టిరు ఏం కథ అనేది కూడా చూపిస్తాను అనమాట. సో తర్వాత తనుజ మాట్లాడుతానమాట. వీడియో చూపించిన తర్వాత తనుజ లేపి అడుగుతాడనమాట. అడిగినప్పుడు తనుజ ఏమంటారంటే గేమ్ స్టార్ట్ అవ్వ ముందుకు ఒక రూల్స్ పెట్టిండు, గేమ్ స్టార్ట్ అయిన తర్వాత రూల్స్ మార్చేసిండు అని చెప్తానమాట. ఎవరు ఎక్కువ హైట్ ఉంటే వాళ్ళదే వాళ్ళే విన్నర్స్ అని చెప్తారని చెప్పిండు. కానీ ఇద్దరు సేమ్ హైట్లో పెడతారు కదా, అప్పుడు ఎలా రాంగ్ చెప్పిండు అనేది నాకు అర్థం కాలేదు. ఇంకోటి ఎవరు స్ట్రేట్గా పెట్టినది కూడా పాయింటే కదా. ఈ విషయంలో మాత్రం కళ్యాణ్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ చెప్పి, నేను ఇంకో వీడియోలో కూడా చెప్పాను నేను, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా డెసిషన్ తీసుకోండు. బట్ నాగ్ సార్ ఎందుకు కోటింగ్ ఇచ్చిండు ఏంటనేది నాకు అర్థం కాలేదు. సో చూడాలి ఎపిసోడు చూసాక ఏంటి ఏందనేది అర్థమవుతుంది మనకి. సో ఇక్కడ చూసుకుంటే మాత్రం ఫస్ట్ పెట్టింది మాత్రం సంజన గారు కరెక్ట్ పెట్టారు. ఇంకోటి ఫస్ట్ పెట్టింది సంజన గారే పెట్టారనమాట. బాక్స్ ఫస్ట్ వేసిన తర్వాతనే సుమన్ శెట్టి గారు ట్రై చేయండి ట్రై చేయండి అని సుమన్ శెట్టి గారిని అనడం వల్ల సుమన్ శెట్టి గారు కూడా వేశారనమాట, హైట్ తక్కువ ఉన్నా కానీ. సో అలా గేమ్ అయితే ఫినిష్ అయింది. జడ్జిమెంట్ కూడా చాలా బాగా ఇచ్చాడు అనిపించింది కళ్యాణ్ అయితే. సో చూడాలి ఇక ఎలా ఉంది ఏంటి, అసలు ఎవరు రాంగ్ అయింది, ఏ విషయంలో కళ్యాణ్ మిస్టేక్ చేసింది అనేది కూడా చూడాలి. ఇంకోటి కావాలని తనుజ మధ్యలోకి వచ్చి తన డెసిషన్ని రాంగ్ చేస్తున్నట్టు అనిపించింది. నేను ఏది చెప్పినా కావాలని తనుజని టార్గెట్ చేసి చెప్పట్లేదు. మీరు కావాలంటే ఎపిసోడ్ చూడండి, అక్కడ చూసిన తర్వాత నన్ను కామెంట్ చేయండి. అయితే తనుజకి క్లియర్గా చెప్పాడనమాట కళ్యాణ్, ఎందుకు తను సంజన గారికి ఇస్తున్నాడు ఏంటి అనేది. ఫస్ట్ ఏం చెప్తానంటే టవర్ స్ట్రేట్గా ఉంటుంది కాబట్టి ఆ మాత్రం వాళ్ళకి తెలుసు, టవర్ ఎలా ఉంటుంది ఏంటి అనేది వాళ్ళకి తెలుసు. సో టవరు ఎప్పుడైనా స్ట్రేట్గానే ఉంటుంది. కో సో సంజన గారి టవర్ చాలా స్ట్రేట్గా ఉంది, డబ్బాలు అటు ఇటు లేవు. ఇంకా సుమన్ శెట్టి గారు చూసుకుంటే టవర్ కొంచెం అటు ఇటు ఉంది, తనది స్ట్రేట్గా లేదు కాబట్టి నేను త సుమన్ శెట్టి గారికి ఇస్తలేనని చెప్పి అన్నా అనమాట. సో ఆ విధంగా సంజన గారిని విన్ చేశారు. సంచాలక్గా రైట్ డెసిషన్ తీసుకున్నారని నాకు అనిపించింది. సో మీరు ఏమంటారు అనేది కామెంట్ చేయండి. తనుజ ఇంటెన్షన్ ఏంటంటే సుమన్ శెట్టి కష్టపడి ఆడిండు కాబట్టి తనకు సపోర్ట్ చేస్తూ సుమన్ శెట్టి విన్ అయితే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఆమె మాట్లాడింది. కానీ యాజ్ సంచాలక్గా తన నిర్ణయం పైన ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఒకసారి వీళ్ళ మాటలు వినే పోయిన వీక్ ఆల్రెడీ కోటింగ్ తీసుకున్నాడు, మళ్ళోసారి నేను మళ్ళీ కోటింగ్ తీసుకోవద్దు, నా జడ్జిమెంట్ కరెక్ట్ ఉండాలని చెప్పి ఈసారి తన నిర్ణయం తను తీసుకొని చెప్పేసింది అనమాట. సో అక్కడ నాకు కరెక్ట్ అనిపించింది. ఇన్ కేస్ ఒకవేళ రాంగ్ అయినా రైట్ అయినా తన నిర్ణయం పైననే ఆధారపడి ఉంటుంది కాబట్టి అందులో ఏం కాదు. సో తను తీసుకున్న నిర్ణయం అయితే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని ఇప్పటికీ చెప్తానండి. సో మీరు ఏమంటారు ఏందనేది కామెంట్ చేయండి. ఒకవేళ తనుజ అండ్ కళ్యాణ్లో మీరు ఎవరిది తప్పు అంటున్నారు, ఎవరిది కరెక్ట్ అంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఒకటి నాగర్ సార్ ఏం చెప్తా అంటే బిగ్ బాస్ టూ బాంబ్స్ పెట్టాడనమాట. ఒకటి నా దగ్గర ఉంది, ఇంకోటి బిగ్ బాస్లో ఉంది రూమ్లో, ఒకసారి తీసుకురండి అని చెప్పి చెప్తారనమాట. నాకు తెలిసినంత వరకు ఆ టూ బాంబ్స్ పనిష్మెంట్సే ఉంటాయని నాకు అనిపించింది. ఎందుకంటే ఈ వీక్ పర్ఫార్మెన్స్ ఎవరిదైతే డల్గా ఉంటుందో వాళ్ళకి ఆ పనిష్మెంట్స్ ఇస్తారేమో, లేకపోతే ఒకటి ప్లస్ ఉండొచ్చు, ఒకటి మైనస్ ఉండొచ్చు. అంటే ఒకటి పనిష్మెంట్ ఉండొచ్చు, ఇంకోటి ఏమో ఫేవరబుల్గా ఉండొచ్చు అనమాట హౌస్ మేట్స్కి. చూడాలి ఏంటి ఏందనేది. ఆ రెండు బాంబ్స్ని అయితే ఒకటి అయితే తెప్పిస్తారనమాట, ఇంకోటి నాగ్ సార్ దగ్గర ఉంటుంది అనమాట. చూడాలి అది ప్లస్సా మైనసా. ఎందుకంటే నేను ప్లస్ అని ఎందుకు అంటున్నా అంటే ఈ వీక్ మొత్తం చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది, ఇంకోటి కామెడీ ఉంది, చాలా బాగా ఆడిర్రు గేమ్స్ విధంగా గేమ్స్ కూడా. సో ఆ విధంగా కూడా ప్లస్ ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇంకా అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అని ఎపిసోడ్ చూస్తే మనకు అర్థమవుతుంది. నాకు తెలిసినంత వరకు అయితే ఒకటి అది ఒకటి ఇది ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. మీకు ఏమనిపిస్తుంది మీరు అది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.